హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో వర్షం పడుతుంది కదండి, వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా ఇలా ఉల్లిపాయ పకోడీ వేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, స్వీట్ షాప్ స్టైల్లో వస్తుందండి. నేను చూపించినట్టు చేశారంటే చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఒక్క కప్పు శనగపిండి ఉంటే చాలు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటుందండి. మీకు ఒక్కసారి రుచి చూస్తే అసలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు శనగపిండికి చూపిస్తున్నాను. ఇలా ఒక రెండు మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. వీటిని ఇలా చేయితో మొత్తం విడివిడిగా అయ్యే వరకు ఈ విధంగా చేయడం వల్ల దాంట్లో ఉన్న వాటర్ అనేది కూడా బయటకు వస్తుంది. మీరు కావాలంటే సాల్ట్ వేసుకొని అయినా ఇలా కలుపుకోవచ్చు, నేనైతే వేయలేదండి. ఇప్పుడు దాంట్లోకి సన్నగా తరిగిన కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి చిన్నపిల్లలు తినేటట్టయితే వేయకండి, పెద్దవాళ్ళకైతే బాగుంటుంది టేస్ట్ వేస్తే, కాబట్టి పిల్లలకైతే స్కిప్ చేయండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోవాలండి, కారం మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఒకవేళ పచ్చిమిర్చి వేయకపోతే కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి. జీలకర్ర పొడి వేయడం వల్ల శనగపిండి కదా కొంచెం డైజెషన్కి బాగుంటుంది కాబట్టి తప్పకుండా వేసుకోండి. ఒక కప్పు శనగపిండి, అదే కప్పుతో పావు కప్పు బియ్యం పిండి, పొడి బియ్యం పిండేనండి, వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కలిసేలాగా కలుపుకోవాలి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, నోటిఫికేషన్ కూడా వెళ్ళట్లేనట్టుంది. తప్పకుండా మీరు బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పె నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. అలాగే కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా ఉల్లిపాయలలో మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకున్నాక వాటర్ అనేది ముందుగానే వేసుకోవద్దండి, చూసుకొని ఇలా కొంచెం వేసుకోవాలి. పిండి అనేది లూజ్గా చేయొద్దు, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయాలి. ఇప్పుడు పిండి రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు పకోడీని నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోవాలి. ఒకే దగ్గర ముద్దల్లాగా వేయొద్దండి. చూడండి, ఇలా నేను ఎలా వేస్తున్నానో అలా వేసుకోవాలి. అప్పుడే మనకు పకోడీ అనేది విడివిడిగా పర్ఫెక్ట్గా వస్తుంది. వేసిన వెంటనే గరిటె పెట్టొద్దు, వాటంతట అవే ఇలా లైట్గా కలర్ చేంజ్ అయినట్టు అనిపించి నురుగంతా పోయిందనుకోండి, అప్పుడు ఇలా చెంచాతో తిప్పుకోవాలి. అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచి కలర్ వచ్చాక ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసుకోవాలి. ఇలా జాలిగరిటెలో వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ కూడా పోతుంది. మనకి ఈ పకోడీకి ఆయిల్ అనేది కూడా ఎక్కువ పట్టదండి, తక్కువ ఆయిల్తో అయిపోతుంది. వెంటనే కలుపుకొని వేసుకున్నామంటే ఆయిల్ ఎక్కువ పీల్చదు. అలాగే మనం సోడా కానీ ఏమి వేయలేదు కాబట్టి ఆయిల్ తక్కువనే పీల్చుకుంటుంది. అలాగే చెయ్యి కూడా అంటుకోకుండా ఉంటుంది. ఇలానే మిగతా పిండి కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఆయిల్ ఎంతవరకు ఉందో అంతే వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకుంటే అంటుకుపోతాయి. కాబట్టి ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చూస్తేనే అర్థమైపోతుంది కదా మీకు స్వీట్ షాప్ స్టైల్లో ఎలా వచ్చిందో కలర్ఫుల్గా యమ్మీగా. నేను దీంట్లో ఫుడ్ కలర్ కూడా ఏమీ వేయలేదండి. నేను చూపించినట్టు చేశారంటే మీకు కూడా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. అలాగే దీంట్లోకి మంచి టేస్ట్ కోసం కొద్దిగా కరివేపాకును కూడా ఫ్రై చేస్తున్నాను. ఇలా కరివేపాకు పైన వేయడం వల్ల క్రిస్పీగా తింటున్నప్పుడు టేస్టీగా ఉంటుంది. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడిగా పకోడీని సర్వ్ చేసుకోవడమే. పైనుంచి కరివేపాకు కూడా వేసేసుకొని తిన్నారంటే సాయంత్రం వేళ చల్లగా వర్షం పడుతున్నప్పుడు వేడి వేడి పకోడీతో ఒక కప్పు టీ తాగామంటే అద్భుతంగా ఉంటుంది కదా. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీటిని డైరెక్ట్గా ఇలానే తినేయొచ్చు. మనం ఉప్పు కారం పర్ఫెక్ట్గా వేసుకున్నాం కాబట్టి. కావాలంటే మీరు సాస్తో అయినా తినొచ్చు. పిల్లలైతే సాస్తో ఇష్టపడతారు కాబట్టి అలానే ఇవ్వండి. చూస్తుంటేనే తెలిసిపోతుంది ఎప్పుడెప్పుడు చేసుకోవాలని ఉంది కదా. ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.